కన్యారాశి వారికి ఇద్దరు శత్రువులు కీడు తలపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. నవంబర్ నెల 20, 21 తేదీల్లో వీరి జీవితంలో ఊహించని పెను మార్పులు. కన్యారాశి వారికి ఇద్దరు శత్రువుల కారణంగా జరగబోయేదేమిటి? నవంబర్ నెల 20, 21 తేదీల్లో వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకున్న సమస్యలు, మీ జాతకపరంగా పూర్తి వివరాలు గురువుగారికి మీరు తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకి చక్కటి పరిష్కారం కూడా లభిస్తుంది. కన్యా రాశి వారికి ఇద్దరు శత్రువుల కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఇద్దరు శత్రువుల కారణంగా మీ జీవితం అల్లకల్లోలంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు ఎప్పుడూ కూడా చూడలేము, జీవితంలో చూడబోము అనుకున్నటువంటి కష్టాలన్నీ మీరు పడే అవకాశాలు అయితే ఈ సమయంలో మీకు అధికంగానే కనిపిస్తున్నాయి. కనుక ఇటువంటి విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలండి. ఇద్దరు శత్రువులు మీ జీవితంలో ఏ రూపంలోనైనా ప్రవేశం చేయవచ్చు. మీ కుటుంబంలో కానీ, లేదా మీ ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రదేశంలో కానీ, లేదా మీ వ్యాపార పరంగా కానీ, ఎటువంటి పరంగా అయినా సరే ఆ ఇద్దరు శత్రువులు అనేవారు మీ జీవితంలో ప్రవేశం అనేది చేయవచ్చు. మీ నాశనం వారు కోరుకుంటున్నారు కాబట్టి వారి విషయాల్లో కొన్ని తగిన జాగ్రత్తలు తీసుకోవాలండి. కొత్తగా వచ్చినటువంటి ఎటువంటి వ్యక్తులైనా సరే మీరు అసలు నమ్మకూడదు. ఆ వ్యక్తుల కారణంగా మీ జీవితం అయితే అల్లకల్లోలంగా మారవచ్చు. ఆ వ్యక్తులను మీరు దూరంగా పెట్టినట్లయితే మీ జీవితంలో ఈ సమయంలో ఊహించని మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం మీకు ఉంటుంది. నిరుత్సాహపడకుండా పనిచేసినట్లయితే విజయానికి చేరువ అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. మీకు ఎటువంటి అదృష్టం కలగబోతుంది అని మీరు ఆలోచించుకుంటూ ఉన్న సమయంలోనే వారు మీ జీవితంలో ప్రవేశించి మీ జీవితాన్ని అల్లకల్లోలంగా చేసే ప్రయత్నాలు అయితే చేస్తారు. కనుక ఈ సమయంలో మీరు ఈ ఇద్దరు వ్యక్తుల విషయంలో మీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాలి. పాటించినట్లయితే మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది.
విమర్శకుల మాటలు కూడా మీరు అసలు పట్టించుకోవద్దు. అష్టమంలో చంద్రబలం అనుకూలంగా లేదు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. శ్రీ సూర్యనారాయణ మూర్తి సందర్శనం శ్రేయోదాయకం. విజయసిద్ధి ఉంటుంది. బుద్ధిబలంతో పనిచేసే అధికారులు మెప్పు పొందుతారు. తోటి వారికి ఉపయోగపడే పనులు చేస్తారు. మీ రంగాల్లో మీకు శ్రమకు తగిన ఫలితాలు కూడా ఉంటాయి. ఉత్సాహంగా పనిచేసే గొప్పవారు అవుతారండి. అవసరానికి తగిన సహాయం మీకు అందుతుంది. వ్యాపారంలో లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. విందు వినోదాల్లో చక్కగా పాల్గొంటారు. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఆధ్యాత్మిక పరంగా మంచి శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. ఇష్టదైవ నామస్మరణ మీకు శుభ ఫలితాలు అయితే కలిగిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం లేదు. ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం మీరు ఊహించని రీతిలో అయితే మీ జీవితం మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశివారు ఏదైనా తప్పులు చేసినా సరే దానిని కప్పి పుచ్చేందుకు తగిన ప్రయత్నాలు చేస్తారు. వీరిని ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారి వీరికి ద్రోహం చేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయి. నమ్మిన వ్యక్తులు ద్రోహం చేసే సూచనలు అయితే మీ జీవితంలో ఉన్నాయి కనుక మీరు ఎటువంటి విషయాల్లోని కూడా తొందరపాటు అనేది పడకుండా జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి మీ నిర్ణయాలు అనేవి మీరు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరి జీవితంలో వీరి విద్య, ఉద్యోగ, ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థికంగా ఈ సమయం మీకు బాగుంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. ఊహించని లాభాలు కలుగుతాయి. మీరు మీ యొక్క వ్యక్తిగత అవసరాల కొరకు విలాసవంతమైన వస్తువుల కోసం కూడా ఎక్కువగా ఖర్చు చేస్తుంటారు. పెట్టుబడులు పెట్టడానికి, కొత్త వస్తువులు కొనడానికి ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఆరోగ్యం చాలా బాగుంటుంది. కానీ కళ్ళు, పళ్ళు, చర్మం వంటి వాటికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు రావచ్చు. కుటుంబ జీవితం కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు బలపడతాయి. మీ జీవిత భాగస్వామి నుండి మీకు ఊహించిన బహుమతి లభిస్తుంది. అయితే మీరు కోపంగా మాట్లాడడం లేదా అనుచితంగా మాట్లాడడం వలన కుటుంబ సభ్యులతో సమస్యలు కలగవచ్చు. కాబట్టి మీరు మాట్లాడే సమయంలో జాగ్రత్త పడాలి. మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం కూడా ఈ సమయం బాగుపడుతుంది. ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా సర్దుకుంటాయి. వ్యాపారులు కూడా ఈ సమయం లాభదాయకంగా కనిపిస్తుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలి అని అనుకునేవారు లేదా వ్యాపారాన్ని విస్తరణ చెయ్యాలి అని అనుకునే వారికి కూడా ఈ సమయం పనిని ప్రారంభించవచ్చు. మీ యొక్క వ్యాపార భాగస్వామ్యులు మీకు సహకరిస్తారు. వ్యాపార అవసరాల కొరకు వాహనం లేదా స్థలం కొనుగోలు కూడా చేసే సూచనలు కూడా మీకు కనిపిస్తున్నాయి. విద్యార్థులు కూడా ఈ సమయం అనుకూలంగానే ఉంటుంది. పరీక్షల్లో మంచి మార్కులు వస్తాయి. చదువు పైన మీకు ఆసక్తి కూడా పెరుగుతుంది. విదేశాల్లో చదువుకోవాలి అని అనుకునే వారికి ఈ సమయం మీకు చాలా బాగుంటుందనే చెప్పాలి. చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలనే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు.
ఈ కన్యా రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తమ బాధలను ఇతరులు గుర్తించాలి అనేటటువంటి కోరిక వీరికి అధికంగా ఉంటుంది. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణిస్తారు, 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడడం, కార్యరంగం నుండి విరమించడం, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమములందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయండి. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారని తెలుసుకోవాలన్న ఆశ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడుట అనే లక్షణాలు కలిగి ఉంటారు. జనసమ్మర్దం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు ఉన్న పరిస్థితిని నిక్కచ్చిగా చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతుంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తినెత్తుకుని చిరకాలము బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా వీరు ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము కూడా స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలనే గడసరితనము కూడా కలిగి ఉంటారు. వీరికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశమునకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ కూడా వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు కూడా మీరు చర్మ వ్యాధులు కూడా బాధించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు కూడా ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుంది. నిరుత్సాహం కూడా అధికంగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారి ఆరోగ్యం మీద శ్రద్ధ అయితే వహించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తోంది. ఉత్తర నక్షత్రానికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు కెంపును ధరించాలి. హస్త నక్షత్రానికి సంబంధించిన వారు ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్రానికి సంబంధించిన వారు పగడాన్ని ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.